అందరూ బాగున్నారా? ఈ యూట్యూబ్ పుణ్యమా అని విన్నానండి. ఏంటో అర్థమైందా? పప్పు ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. ఈ కప్పుతోని పప్పు వేస్తున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో చింత చిగురిని వేసేస్తున్నాను. ఫ్రెష్గా ఉందండి చింత చిగురు. గ్లాసుడు పప్పు కదండి, 2 గ్లాసుల వాటర్ వేసాం కదండి. బాగా మిక్స్ ఇందులోన ఈ పప్పుకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు చిటికెడు, కావాల్సినంత కారం అండి వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. పెద్ద పెద్ద ఆనియన్స్ ఉడికేటప్పుడు వేస్తానని అందుకే అవి కూడా వేసుకుంటున్నాను. బాగా కెళ్ళి బాగా లోపల ఉన్న ఆనియన్ కూడా బాగా ఉడకాలండి. కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు బాగా ఫ్రై అయినంత వరకు వెల్లుల్లి కూడా వేసుకుని బాగా ఫ్రై, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని బాగా రోస్ట్గా ఉన్నాయి. ఎండుమిరపకాయలు, ఆనియన్స్, కరివేపాకు బాగా మిక్స్ చేసాను. ఈ తాలింపు ఇందులో చింత చిగురుతో చేసిన పప్పు అండి.
మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.